సో కాపలా కుక్కలే వేట కుక్కలైనాయి. ధరణి అడ్డు పెట్టుకొని భూములు చెరబెట్టారు. బీఆర్ఎస్పై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫైర్. ధరణి దోపిడీపై ఫోరెన్సిక్ ఆడిట్ చేస్తామని ప్రకటన. మొత్తానికైతే ఇంకా కెసిఆర్ కావాలని ధరణి తీసుకొచ్చి ఇష్టం ఉన్నట్టుగా భూములు మార్చేసిండ్లు. మూడు వందల ఎకరాలు ఉంటే అందులో ముప్పై ఎకరాలే ఓనర్కు మిగిలేటట్టు, మిగిలిన ఎకరాలంతా మాయమయ్యేటట్టుగా ధరణి చేసింది. ముప్పై ఎకరాల ఉన్నోనికి మూడు గుంటలు మిగిలేటట్టుగా, మూడు ఎకరాలు ఉండేటట్టుగా కూడా చేసిండ్లు. మొత్తానికైతే అస్తవ్యస్తంగా చేసి ప్రభుత్వం ఈ భూములను లాక్కునే ప్రయత్నం చేసింది. మళ్ళీ భూస్వాములే భూములను దోచుకునే పరిస్థితి వచ్చిందని చెప్పి దీని యొక్క సారాంశం. మొత్తానికైతే దీనికి చెక్కు పెట్టే విధంగా ధరణి తీసుకుపోయి బంగాళాఖాతంలో పడేస్తాను ఎలక్షన్లో ఏదైతే మాట ఇచ్చిందో ఆ ధరణిని తీసేసి ధరణి ప్లేస్లో భూభారతిని తీసుకొని వచ్చి మొత్తానికైతే ప్రతి భూమికి ప్రతి భూమికి ఒక భూ ఆధారాలను కేటాయించే ప్రయత్నం ఈ గవర్నమెంట్ చేస్తుంది. అందరి దగ్గర నుంచి సూచనలు సలహాలు తీసుకొని రానున్న మూడు నెలల్లో మార్చిలోగా దానికి సంబంధించి పూర్తి విధి విధానాలు తయారు చేసి చేస్తారంట. సో ఈ రోజుతో అసెంబ్లీలో ఇవన్నీ అంశాలు చర్చించి ఇంకా కంప్లీట్ చేస్తారు అసెంబ్లీ సెషన్స్ను.